అసలు శ్రావణ మాసం వచ్చిందంటేనే వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అంటే వరాలిచ్చే తల్లిగా మనం పిలుస్తాం. మరి ఆ వరలక్ష్మి వ్రతం రోజున ఏమేం చేయాలి, ఏమేం చేస్తే మనకి అష్టైశ్వర్యాలు కలిగి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. లక్ష్మీ విగ్రహం లేదా ఫోటోని తూర్పు దిశలో ఉంచాలి. బియ్యం గిన్నెలు విగ్రహం దగ్గర ఉంచాలి. అలాగే పసుపు, కుంకుమ, తమలపాకులు, ఐదు రకాల పూలు, ఎండు ఖర్జూరాలు, రాగి నాణాలు ఉంచాలి. ఆ తర్వాత కలశం ఉంచి ఆ కలశంపై ఐదు తమలపాకులు పెట్టి కొబ్బరికాయను ఉంచాలి. ఆ కొబ్బరికాయపై చందనము ఆ తర్వాత వ్రత కథను చదువుకోవాలి. ఆ తర్వాత ఐదు లేక తొమ్మిది రకాల ప్రసాదాలని అమ్మవారికి సమర్పించాలి. ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఈ శ్రావణ మాసంలో నాతో పాటు మీరందరూ కూడా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ రోజంతా కూడా ఉపవాసంతో ఉండి లక్ష్మీదేవిని తలుచుకుంటూ సాయం సంధ్యా వేళల్లో ఆ చుక్కల్ని చంద్రుణ్ణి చూసి మనం ఆహారం భుజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద పడుతుంది. అలాగే అలాగే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ వరలక్ష్మి వ్రతం రోజున మనం ఎంతో సంతోషంగా కంట తడి పెట్టకుండా ఉండాలి. అలాగే ఈ శ్రావణ మాసం రోజున వరలక్ష్మి వ్రతం రోజున భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులమవుదాం. నాలాగే మీరందరూ చాలా మంచిగా పూజ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much.